నమస్కారం. దైనందిన జీవితంలో ధనం ఎంత వస్తున్నప్పటికీ వచ్చిన ధనం వచ్చినట్లు ఖర్చు అయిపోతూ ఉంటే, ఖర్చులు ఎక్కువగా ఉంటే, దారిద్ర్య బాధల వల్ల ధనపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే వాటన్నిటి నుంచి బయటపడటానికి పరిహార శాస్త్రంలో చెప్పబడిన ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. సహజంగా అందరూ కూడా శుక్రవారం పూట మారేడు మొక్క దగ్గరకు వెళ్ళి దీపం పెట్టుకోవటం, ప్రదక్షిణలు చేయటం, ఇలా చేయటం ద్వారా లక్ష్మీ కటాక్షం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే మనకు పరిహార శాస్త్రంలో ఏం చెప్పారంటే, జాతకంలో పాపగ్రహాల వల్ల ఇబ్బందులున్నా, శని బాధలున్నా అటువంటప్పుడు కూడా దారిద్ర్య బాధలు ఎక్కువగా ఉంటాయి. వచ్చిన ధనం వచ్చినట్లు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అటువంటప్పుడు శనివారాలు కానీ శని నక్షత్రాలు ఉన్నప్పుడు కానీ మారేడు చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తే దరిద్ర బాధలు తొలగిపోతాయని, ఖర్చులు తగ్గిపోతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఎప్పుడైనా సరే పుష్యమి నక్షత్రం ఉన్న రోజు కానీ, అనురాధ నక్షత్రం ఉన్న రోజు కానీ, ఉత్తరాభాద్ర నక్షత్రం ఉన్న రోజు కానీ, ఈ నక్షత్రాల్లో ఏ నక్షత్రం ఉన్న రోజు కానీ, లేదా శనివారం రోజు కానీ మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళండి. మారేడు చెట్టు దగ్గర పసుపు, కుంకుమ, గంధము వేసి నమస్కారం చేసుకోండి. కొన్ని పుష్పాలు ఉంచండి. మారేడు చెట్టు మొదట్లో మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 2 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. మారేడు చెట్టుకు హారతిచ్చి నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు మారేడు చెట్టు దగ్గర నైవేద్యం పెట్టి ప్రదక్షిణలు చేసుకోండి. ఆ నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు మారేడు చెట్టు సమీపంలో ఎవరికైనా పంచిపెట్టండి. ఇలా కనీసం 7 శనివారాలు చేసినా, లేదా 7 సార్లు శని నక్షత్రాలు ఉన్నప్పుడు చేసిన, అంటే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలు ఉన్నప్పుడు చేసిన తీవ్రమైన దారిద్ర్య బాధలు తొలగిపోతాయని, ఖర్చులు తగ్గిపోయి సంపాదించిన ధనం నిలబడుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే శివానుగ్రహం ద్వారా ధనలాభం కలగటానికి అందరూ కూడా శివుడికి ఆవు పాలతో అభిషేకం చేస్తూ ఉంటారు. అయితే శివుడికి ఆవు పాలతో అభిషేకం చేసిన తర్వాత, అభిషేకం పూర్తయిపోయిన తర్వాత ఎక్కడైనా దగ్గరలో తుమ్మ చెట్టు ఉంటే ఆ తుమ్మ చెట్టు మొదట్లో పాలు పోస్తే చాలా మంచిది. దానివల్ల మీకు కావలసిన ధనలాభం తొందరగా కలుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి శివాభిషేకం చేసే వాళ్ళు ఎవరైనా సరే అభిషేకం పూర్తి కాగానే దగ్గరలో తుమ్మ చెట్టు ఎక్కడుందో చూసుకుని అక్కడ కొన్ని ఆవు పాలు పోయండి. తుమ్మ చెట్టు దగ్గరలో అందుబాటులో లేకపోతే ఏం చేయాలి? దానికి ప్రత్యామ్నాయం కూడా పరిహార శాస్త్రంలో ఉంది. ఆ ప్రత్యామ్నాయం ఏంటంటే ఎవరైనా బ్రాహ్మణులకు ఆకుకూరలు దానం ఇవ్వాలి. శివాభిషేకం పూర్తయ్యాక బ్రాహ్మణులకు ఆకుకూరలు దానం ఇచ్చినా కూడా దరిద్ర బాధలు తొలగిపోతాయి, ఖర్చుల తీవ్రత నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే ఎప్పుడైనా శివాలయానికి వెళ్ళి కాలభైరవుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత కాలభైరవుడి వాహనమైనటువంటి శునకానికి ఆహారం వేస్తే ఖర్చులు తగ్గిపోతాయి. అయితే ఆ శునకాలకు ఎలాంటి ఆహారం వేయాలంటే రొట్టె మీద కొద్దిగా వెన్న రాసి ఆ వెన్న రాసిన రొట్టెను శునకాలకు ఆహారంగా వేస్తే కాలభైరవుడి అనుగ్రహం కలుగుతుంది. అలా ఆహారంగా వేసినప్పుడు ఒక మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం భైరవ దేవాయ నమః, ఇది మంత్రం. శునకాలు కాలభైరవుడి వాహనాలు, అవి ఆ వెన్న రాసిన రొట్టెను ఆహారంగా స్వీకరిస్తున్నప్పుడు, అవి తింటున్నప్పుడు మనసులో ఓం భైరవ దేవాయ నమః, ఓం భైరవ దేవాయ నమః అనుకుంటే మనకు పాపగ్రహాల వల్ల వచ్చే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, సంపాదించిన ధనం నిలబడుతుంది. అలాగే ఎప్పుడైనా సరే మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు ఒక ప్రత్యేకమైన దానం ఇచ్చుకోండి. ఆ దానం ఇస్తే కూడా ఖర్చులు తగ్గిపోతాయి, దారిద్ర్య బాధల నుంచి బయటపడవచ్చు. ఆ దానం ఏంటంటే 1.25 కేజీ బియ్యం, 1.25 కేజీ పంచదార, 1 లీటరు పాలు, 1.25 కేజీ వంకాయలు, ఒక సొరకాయ, ఒక గుమ్మడికాయ, వీటన్నిటినీ కలిపి ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ మీ నామ నక్షత్రం ఉన్న రోజు కానీ ఈ దానం ఇస్తే కూడా ఖర్చులు తగ్గిపోతాయి, సంపాదించిన ధనం నిలబడుతుంది, దరిద్ర బాధల నుంచి బయటపడవచ్చు. ఈ దానం చాలా అద్భుతంగా సహకరిస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ప్రధానంగా ఆర్థిక ఇబ్బందులు పోవాలన్నా, సంపాదించిన ధనం నిలబడాలన్నా, అవసరానికి ధనం చేతిలో ఉండాలన్నా కాలభైరవుడిని దర్శనం చేసుకోవటం, కాలభైరవుడికి జలాభిషేకం చేయించుకోవటం, కాలభైరవుడికి మారేడు దళాలతో అర్చన చేయించుకోవటం, ఇలాంటివి చేయటంతో పాటుగా కాలభైరవుడి వాహనమైనటువంటి శునకానికి వెన్న రాసినటువంటి రొట్టెలు వేస్తూ శునకం ఆహారం స్వీకరిస్తున్నప్పుడు ఏ మంత్రం మనస్సులో చదువుకోవాలి ఇంకొకసారి చూద్దామా మరి. ఓం భైరవ దేవాయ నమః. ఆ మంత్రం చదువుకుంటూ ఉంటే కాలభైరవుడు శాంతిస్తాడు. దానివల్ల పాపగ్రహాల తీవ్రత తగ్గిపోతుంది. ఎప్పుడైతే పాపగ్రహాలు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయో అప్పుడు ఆర్థికంగా ఎదుగుదల ప్రారంభమవుతుంది, సంపాదించిన ధనం నిలబడుతుంది. స్వస్తి.